హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక పేదవాడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బావిలో వెలిసిన ఈ gangamma తల్లి బి కొత్తకోట, అన్నమయ్య జిల్లా. ఈ అమ్మవారు స్వయంభుగా బావిలో వెలిశారు. ఈ అమ్మవారి పేరు బావిలో gangamma తల్లి. ఈ అమ్మవారిని ఒక్కసారి దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కండి ఫ్రెండ్స్. అమ్మవారి ఆలయంలో అడుగు పెట్టగానే మనసుకు ప్రశాంతత కలుగుతుంది ఫ్రెండ్స్. అమ్మవారిని ఒక్కసారి దర్శించి చూడండి. ఈ అమ్మవారిని ఒక్కసారి దర్శించగానే మాటల్లోని చెప్పలేని ఒక గొప్ప అనుభూతి కలుగుతుంది ఫ్రెండ్స్. అది మాటల్లో చెప్పలేము. ఒక్కసారి వెళ్ళి దర్శించండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.